Hi friends, welcome to Ramu traveller. Present మనం చూసుకున్నట్టయితే శ్రీశైలంలో అయితే ఉన్నాం. Paladhara Panchadhara దగ్గరకు అయితే వచ్చాం. ఈ వ్యూ ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే మనం చూడబోతున్నాం. ఫ్రెండ్స్, మనం ఇక్కడ Paladhara Panchadhara వ్యూ చూశాక పక్కనే వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంది. ఆ వ్యూ కానీ వెళ్ళి చూద్దాం. ఈ Paladhara Panchadhara శ్రీశైలంలో శిఖరంకు అలాగే సాక్షి గణపతి ఆలయంకు మధ్యలో ఉంటుంది. మనం శ్రీశైలంకు వెళ్ళేటప్పుడు ఒకవైపుకు అటకేశ్వరం, మరోవైపుకు Paladhara Panchadhara వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంది. మనం ఫస్ట్గా Paladhara Panchadhara అయితే చూసేద్దాం. మనకు ఈ ప్రదేశం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఈ పాలధార పంచదారకి చేరుకోవడానికి 150 మెట్లు దిగి క్రిందకైతే వెళ్ళాల్సి ఉంటుంది. శ్రీశైలం వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఈ Paladhara Panchadhara వాటర్ ఫాల్స్ని అయితే విజిట్ అయితే చేయండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. చుట్టూ పచ్చని చెట్లు, చక్కటి వాతావరణంతో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది మనకు ఈ నేచర్ అయితే. ఫ్రెండ్స్, మనం 150 మెట్లు అనగానే ఆశ్చర్యపోతాం కదా, కానీ ఈ Paladhara Panchadhara 150 మెట్లు అయితే మనకు ఒక 10 మినిట్స్ లోపలనే కిందకైతే దిగి వెళ్ళొచ్చు. అలానే రిటర్న్ 15 మినిట్స్ లోపలైతే పైకైతే వెళ్ళిపోవచ్చు.
అయిపోయా. సౌండ్ వస్తలేదు.
ఫ్రెండ్స్, అలా మనం మెట్లు దిగి క్రిందకు రాగానే ఈ Paladhara Panchadhara వ్యూ అయితే మనకు కనబడుతుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది పక్కనే నేచర్తో. ఫ్రెండ్స్, మనకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదేనండి ఈ Paladhara Panchadhara. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ Paladhara Panchadhara తీర్థముల గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తీర్థముల అసలు పేర్లు పాలధార అలానే పంచదార. ఈ తీర్థములకు పాలధార అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఫలము అనగా సంస్కృత పదము. తెలుగులో ఫలము అంటే నుదురు. శివుని ఫలభాగం నుంచి పుట్టిన దార కాబట్టి పాలధార అని పేరు వచ్చింది.
అలాగే ఏ తీర్థంలో అయినా కొండ పైనుంచి క్రిందకైతే వాటర్ అయితే వస్తాయి. కానీ ఇక్కడ ఈ తీర్థంలో కొండ మధ్యలో నుంచి నీళ్లు క్రిందకైతే వస్తూ ఉంటాయి. అందుకే ఈ తీర్థంకు పాలధార అని పేరు పెట్టారు. మనం ఫస్ట్గా పాలధార పంచదారనైతే చూసాం కదా, అందులో మనకు 5 దారాలు అయితే వస్తూ ఉంటాయి. అందువలన పంచదార అని పిలుస్తారు. వీటికి Paladhara Panchadhara అని పిలువబడుతుంటాయి ఈ ప్రదేశము.
दगाल नहीं, जड़ है पेड़ का।
ఇక్కడికి వచ్చే వాటరు ఎక్కడ నుంచి వస్తుందో ఎవరికైతే తెలియదు, కానీ సంవత్సరం పొడవునా వస్తూనే ఉంటుంది ఈ వాటరు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు Paladhara Panchadhara వీడియో అయితే చూసాం కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.